భేతాళ కథలు. కథ పేరేంటి? రాక్షస భీతి రాజనీతి. రాక్షస భీతి, భీతి అంటే ఏంటి?
తెలీదు.
భయం. రాక్షస భయం, రాక్షసుడు అంటే భయం. రాజనీతి, రాజనీతి అంటే
అదే రాజ్ స్టోరీ.
రాజులు ఎట్లా పరిపాలిస్తారనే దాని గురించి అనమాట. సో స్టోరీ తెలుసు కదా. ఒక శవం చెట్టు పైన ఉంటుంది, దాంట్లో బేతాళుడు ఉంటాడు. ఆ శవాన్ని తీసుకుని విక్రమార్కుడు శ్మశానంలో పూడ్చిపెట్టాలి. అట్లా తీసుకెళ్ళేటప్పుడు విక్రమార్కుడు మాట్లాడితే మళ్ళీ బేతాళుడు మళ్ళీ చెట్టు ఎక్కేస్తాడు, మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకురావాల్సి ఉంటుంది.
కానీ నాన్న చూడు, ఈ స్కల్స్, ఈ స్పామ్ ఏంటి
అవన్నీ రాత్రిపూట మరి శ్మశానంకి వెళ్తుంటే అవే ఉంటాయి కదా.
స్కల్స్?
మరి శ్మశానంలో అస్థిపంజరాలు ఇవన్నీ ఉంటాయి కదా, డెడ్ బాడీవి.
మరైతే
కానీ బేతాళుడు అలా స్కల్ ఎందుకు లేదు?
డెడ్ బాడీ.
అది డెడ్ బాడీ, ఇంకా డెడ్ బాడీ డీకే అయిపోయిన తర్వాత స్కల్ వస్తుంది. But he still dead, just dead body. దాంట్లో బేతాళుడు అనమాట. సరే, స్టోరీ ఏమైందో విందాం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగానే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో బేతాళుడు, రాజా అనరాదు కానీ నువ్వు పడుతున్న ఈ శ్రమంతా రాజధర్మానికి అనుగుణంగా ఉన్నట్లు నాకు తోచటం లేదు. నీలాగే నిరంకుశ మహారాజు కూడా రాజనీతికి విరుద్ధమైన పని చేశాడు. అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు నికుంజ దేశాన్ని నిరంకుశుడనే రాజు పరిపాలిస్తుండగా ఆ దేశపు సరిహద్దుల్లో ఉన్న అరణ్యాల్లోకి ఒక రాక్షసుడు వచ్చినట్టు వార్తలు పుట్టాయి. చాలామంది అరణ్యవాసులు ఆ రాక్షసుడికి భయపడి అరణ్యంలో తమ నివాసాలు విడిచిపెట్టి పారిపోయి వచ్చి రాజుతో ఆ మాటలు చెప్పారు. అంటే ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి ఒక రాజు ఉన్నాడు. అయితే ఆ రాజు ఆ రాజ్యం సరిహద్దులు, సరిహద్దు అంటే బార్డర్స్, బార్డర్స్లో అడవులు ఉన్నాయంట. అడవుల్లోకి ఒక రాక్షసుడు వచ్చాడని వార్తలు వస్తున్నాయంట. అంటే వార్తలు అంటే అందరు మాట్లాడుకుంటున్నారంట. అరణ్యవాసులు, అరణ్యంలో ఉండే మనుషులు ఉంటారు కదా, ట్రైబ్స్ వాళ్ళ పీపుల్, వాళ్ళందరూ అక్కడ ఉంటున్న వాళ్ళందరూ వచ్చి రాజుకి చెప్పారంట ఒక రాక్షసుడు వచ్చాడని. కలియుగం వచ్చిన ఇన్ని వేల ఏళ్లకు ప్రపంచంలో ఇంకా రాక్షసులు ఉన్నారంటే రాజు నమ్మలేకపోయాడు.
అయినా ఆయన అటవికులను ప్రశ్నించి ఆ రాక్షసుడు వాళ్ళకి ఎలాంటి హాని చేయలేదని, వాళ్ళు పారిపోయి రావడానికి భయం తప్ప మరో కారణం లేదని తెలుసుకున్నాడు. అంటే ఏంటి, ఈ రోజుల్లో కూడా రాక్షసులు ఉంటారా, అదెట్లా సాధ్యం అని రాజుకు డౌట్ వచ్చింది. అప్పుడు అడిగాడు అనమాట. ఆ వచ్చిన వాళ్ళని, అడవి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడిగాడంట. అడిగితే వాళ్ళు చెప్పారంట. చెప్తే ఆ రాక్షసుడు మిమ్మల్ని ఏమైనా చేశాడా అని అడిగాడంట. ఏం చేయలేదు, కానీ మాకు భయం, చాలా భయంగా ఉంది అని చెప్పాడంట. సరే అన్నాడు. వాడు రాక్షసుడని మీకు ఎలా తెలిసింది, చెట్టు అంత ఎత్తు ఉన్నాడా అని అడిగాడు. అటవికులు సందేహిస్తూ, మహారాజా, వాడు చెట్టు అంత ఎత్తు లేకపోతేనే బాగా అడవిదున్న ప్రమాణంలో ఉన్నాడు అన్నారు. అంటే రాజు అడిగాడు, ఏంటి వాడు చాలా భయంకరంగా పెద్దగా ఉన్నాడా, స్కేరీగా ఉన్నాడా అని అడిగాడు. అడిగితే అట్లా ఏం లేదు, కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు, చాలా పెద్దగా ఉన్నాడు అని చెప్పారు.
అలాగంటే వాళ్ళని చంపేరు కదా, వాళ్ళు చంపారు కదా ఆ రాక్షసు.
వీళ్ళని చంపలేదు మరి రాక్షసుడు. మరి అప్పుడు రాజు అన్నాడు, రాక్షసుడని ఎందుకు అనుకుంటున్నారు అని రాజు మళ్ళీ వాళ్ళని అడిగాడు. మహారాజా, మేము కళ్ళారా చూసాం, వాడొక చెట్టు కింద కూర్చుని ఏవో కాయలు దుంపలు తింటుంటే పక్కనున్న పొదల్లో ఒక పెద్ద పులి వాడి మీదకు దూకింది. టైగర్ దూకిందంట వాడి మీదకి. వాడు దాన్ని వెనక కాళ్ళతో పట్టుకుని చెట్టుకేసి కొట్టి చంపాడు. రాక్షసుడు కాకపోతే అలా చేయగలడా మహారాజా? వాడి దగ్గర బాణాలు కానీ బరిసెలు కానీ లేవు. అయినా వాడు లేళ్లను దుప్పులను పట్టి చంపి కాల్చుకు తినటం మా వాళ్ళు చాలామంది చూశారు అన్నారు అడవికులు. అంటే వాడు రాక్షసుడని మీకెట్ట తెలుసు అంటే, వాడు ఒక పెద్ద పులిని కూడా చంపేశాడు, వాడి దగ్గర ఆయుధాలు లేవు, కత్తులు లేవు, గన్స్ లేవు, ఏమీ లేకుండా ఉత్తి చేతులతో ఒక పెద్ద పులిని ఎట్లా చంపుతాడు, అందుకని వాడు ఖచ్చితంగా రాక్షసుడే అనుకున్నాము అని చెప్పారంట. రాజు కాసేపు ఆలోచించి, ఆ రాక్షసుడి సంగతి నేను చూస్తాను, మీరు అకారణంగా భయపడుతున్నారేమో, వాడు మీకు అపకారం చేసినప్పుడు నాకు చెప్పండి, నేను వాడి భయం మీకు లేకుండా చేస్తాను. మీకు వాడంటే భయం అయితే కొంతకాలం నగరం శివార్లలో ఉండండి, మీకు కావాల్సిన సదుపాయాలు నేను చేస్తాను అన్నాడు. అప్పుడు రాజు ఏం చెప్పాడు, వాడిని చూస్తే మీకేమీ హామ్ చేయలేదు, మిమ్మల్ని ఏం చేయలేదు, సో మీరు ఎందుకు భయపడుతున్నారు, మీరేం భయపడకండి, ఒకవేళ వాడు మిమ్మల్ని ఏమైనా హామ్ చేయడానికి వస్తే అప్పుడు నాకు చెప్పండి, నేను చూసుకుంటాను, మీరేం భయపడకుండా మన రాజ్యం బార్డర్స్లో వెళ్ళి ఉండండి, కొన్ని రోజులు ఉండండి, అక్కడ మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తాను అని చెప్పాడు. ఆటవికులు అనుమానంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఏదో గొణుక్కుంటూ వెళ్ళిపోయారు. అంటే వాళ్ళకి రాజుగారు చెప్పారు కదా, మరి మాట వినాలి, కానీ ఒక పక్కనేమో భయం వేస్తుంది, ఏం చేయాలో తెలియక ఒకరి మొహాలు ఒకరు చూసుకొని వెళ్ళిపోయారంట. వాళ్ళు వెళ్ళగానే మంత్రి ఎంతో ఆందోళనగా, అదేంటి మహారాజా, మీరు ఆ రాక్షసుణ్ణి చంపించే ఆలోచనలో లేరా అన్నాడు. మినిస్టర్స్ ఉంటారు కదా, అట్లాగే మినిస్టర్ వచ్చి, అదేంటి రాక్షసుడు వచ్చాడని చెప్తే మీరేం చేయట్లేదేంటి అని అడిగాడంట మినిస్టర్. లేను, ఏం అన్నాడు రాజు. పులులను ఉత్త చేతులతో చంపగలవాడు మామూలు మనుషులకు హాని చేయడా? వాడిని ఉపేక్షించడం భావ్యమా అన్నాడు మంత్రి. క్రూరమృగాలను కూడా వాటి వల్ల ప్రజలకు హాని కలిగితేనే వాటిని వేటాడం కదా. ఈ రాక్షసుణ్ణి ఉత్త పుణ్యానికి ఎందుకు వేటాడడం అన్నాడు రాజు నిరంకుశుడు. మహారాజా, మీ ఆలోచన నాకు అంతబట్టలేదే. వాడు మృగాలకే క్రూరుడు, రాక్షసుడు. ఆ జాతే మానవులకు శత్రుజాతి. వాడిని సంహరించడం కర్తవ్యం అన్నదాని గురించి ఆక్షేపణ దేనికి అన్నాడు రాజు. అంటే ఏం ఆర్గ్యూ చేసుకుంటున్నారు? మినిస్టర్ అంటున్నాడు, వాడు అసలు మామూలు మనిషిలాగా లేడు, పెద్ద టైగర్ని చంపేశాడు, మరి అంత స్ట్రాంగ్ ఉన్నాడు, మన రాజ్యంలో జనాలకి హాని చేయడం మీకు ఎట్లా తెలుసు? వాడిని ఎందుకు వదిలేయాలి అట్లా? వాడి మీద యాక్షన్ ఎందుకు తీసుకోరు? వాడిని ఎందుకు పట్టు బంధించరు అని అడుగుతున్నాడు. అడిగితే రాజు ఏం చెప్పాడు? ఈవెన్ వైల్డ్ యానిమల్స్ వచ్చినా కూడా అవి మనల్ని అటాక్ చేస్తేనే మనం వాటిని చంపుతాం, అంతే కదా. అవి అడవిలో ఉంటే మనం చంపం కదా. మరి అట్లాంటప్పుడు ఇతను ఏం చేయలేదు కదా, ఎందుకు చంపాలి అని అన్నాడు. అంటే
అంటే వాళ్ళు అందరూ ఒక రాక్షసుడు వస్తే ఇంకో రాక్షసుడు ఏమి స్ట్రాంగ్ లేదంటే వాడు సడన్గా పిచ్చి పని చేస్తే, విలేజ్లో అటాక్ చేస్తే అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఏం చేయాలి?
అప్పుడు వాడిని పట్టుకోవాలి, వాడిని ఎవరిని హాని.
కానీ ఎలా పట్టుకోవాలి? ఆల్రెడీ అటాక్
మరి అది రాజు, మరి రాజు ఆలోచించాలి ఆ విషయాలన్నీ. వాడు వస్తే ఏం చేయాలో కూడా ఆలోచించాలి కదా మరి. అందుకని మంత్రి అంటున్నాడు, మరి వాడు వస్తే అప్పుడు ఏం చేస్తావు అని. వాడు వచ్చేదాకా ఎందుకు వెయిట్ చేయటం, నువ్వే వెళ్ళి ముందే మనం వెళ్ళి పట్టుకోవచ్చు కదా అంటున్నాడు. అప్పుడేమన్నాడు చూద్దాం. రాజు మరికొంచెం సేపు ఆలోచించి, అదే మీ అభిప్రాయం అయితే ఆ రాక్షసుడిని చంపే ప్రయత్నం మీరు చేయండి అన్నాడు. సరే, రాజు ఏమన్నాడు, ఓకే సరే, నీకు అట్లా అనుమానంగా ఉంటే అయితే నువ్వే దానికి ఏర్పాట్లు చేయండి, రాక్షసుడిని పట్టుకోవడానికి ఏర్పాట్లు చేయండి అని. మంత్రికి ప్రాణం లేచి వచ్చినట్టయింది.
అంటే is he happy about it లేదా వద్దా?
హీజ్ మోర్ కంఫర్టబుల్, ఎందుకంటే రాజు ఏదో యాక్షన్ తీసుకోమన్నాడు కదా.
అట్లాంటిది విలేజ్లోకి వచ్చి అటాక్ చేయడం మొదలెడితే అప్పుడు ఆర్మీని పంపించి చంపించేసేయండి అని ఆజ్ఞాపించాడు.
అన్లా ఇప్పుడు మంత్రి ఏమన్నాడు? వాడు డేంజరస్, మృగాలకే క్రూరుడు, రాక్షసుడు, ఆ జాతే మానవులకు శత్రుజాతి, వాడిని సంహరించడం కర్తవ్యం. అంటే వాడు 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 వేరే జాతికి చెందినవాడు, డేంజరస్ జాతికి చెందినవాడు, మనుషులకి హామ్ చేసే గుణం ఉంటుంది వాళ్ళల్లో అని అన్నాడు. అందుకని అయితే మీకు ఆ ఒపీనియన్ ఉంటే సరే వాడిని చంపే ప్రయత్నం మీరు చేయండి అని చెప్పాడు. రాజు పర్మిషన్ ఇచ్చాడు, ఓకే you go ahead అని. అందుకని he felt comfortable, okay అమ్మయ్య అని. ఆయన వెంటనే ఉపసేనా నాయకుడిని ఒకడిని పిలిచి, నువ్వు కొందరు సాయుధ భటులను తీసుకుపోయి అరణ్యమంతా గాలించి రాక్షసుడు ఎక్కడున్నాడో తెలుసుకుని వాడిని చంపి వాడి శవాన్ని పట్టుకురా అని ఉత్తరం ఇచ్చాడు. సో మినిస్టర్ కదా, మినిస్టర్ దగ్గర పవర్స్ ఉంటాయి. వాళ్ళ సైన్యాధ్యక్షుడిని పిలిచాడంట, అంటే ఒక సోల్జర్స్ లీడర్ని పిలిచాడంట. పిలిచి వెళ్ళు, అడవికి వెళ్ళి ఆ రాక్షసుడు ఎక్కడున్నాడో వెతికి వాడిని చంపి వాడి బాడీని తీసుకొని రా నా దగ్గరికి అని చెప్పాడంట మినిస్టర్. ఓకేనా? అప్పుడేమైందో రేపు చూద్దాం.
రేపు చూద్దాం.